ఈ జీవాత్మ అంతరాత్మగా మారటానికి, ప్రస్థానం కావించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి నిబంధనలు కొన్ని ఉన్నాయి. ఏమిటి అంటే, మనకున్నటువంటి శరీరాన్ని సక్రమమైనటువంటి పద్ధతిలో ఆసన విధానం ద్వారా కాస్త మెరుగైనటువంటి శరీరంగా దాన్ని మార్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆరోగ్యం బాగా ఉండడానికి ఉపయోగపడుతున్నది. మరి ప్రాణాయామ ఎందుకు చేయాలి? చాలామందికి ధర్మ సందేహాలు అంటూ ఉంటారు కదా, అవేవో మరి అవి చెప్తూ ఉంటారు. ప్రాణాయామ ఎందుకు చేయాలి అసలు? పుట్టినప్పటి నుంచి దాదాపుగా తుది శ్వాస విడిచేంత వరకు తనంతట తానుగా గాలి వెళ్ళిపోతూ బయటకు వస్తూ ఉంటుంది. దాన్ని మనం శ్వాస ప్రక్రియ అంటాం. ప్రత్యేకమైనటువంటి టైంలో ప్రత్యేకమైనటువంటి విధానం ద్వారా గాలిని పీల్చుకొని బయటకు వదిలిపెడితే దాన్ని ప్రాణాయామ అంటారు. ఇంతకీ జరిగేది ఏమిటి అందులో? మంచి ఆక్సిజన్ రక్తంలో కలిసి మెదడుకు వెళ్ళి చాలా ఫ్రెష్గా ఉంచి మంచి ఆలోచనలు రావడానికి ఉపయోగపడుతుంది. మంచి మనసు అక్కడ ఏర్పడడానికి తాత్కాలికంగా ఉపయోగపడుతుంది. హీమో బాగా వృద్ధి అవుతుంది. అంటే ఆసనాలు చేసిన దాని ద్వారా దాదాపుగా శరీరం చక్కబడితే దీనివల్ల ఇతరత్రా ఉన్నటువంటి ఈ ఆలోచనల ధోరణి అంతా కూడా ఒక సక్రమమైనటువంటి మార్గంలో రావడానికి ఉపయోగపడుతుంది. మరి ధ్యానం చాలామంది చెప్తూ ఉంటారు, గురువుగారు మీరు ఆ వేళ చెప్పారు, ధ్యానం చేయమన్నారు, అసలు కళ్ళు తెరుచుకుంటే ఒకటి రెండు కనిపిస్తున్నాయి, కళ్ళు మూసుకుంటే ఎక్కడెక్కడవో ఏవేవో చిత్రాలు కనిపిస్తున్నాయి, అసలు ఏం కుదరడం లేదు, అది కూడా కుదిరేటట్టు చేయండి. పరీక్ష పేపర్ మీకు ఇచ్చాను, ఆన్సర్ రాయమన్నాను, బుక్ కూడా నేను మీకే ఇచ్చాను అనుకోండి, ఎలా ఉంటుందండి? దాని ఆన్సర్స్ పేపర్ కూడా ఇస్తే పరీక్ష సార్థకత ఏమున్నది మరి? ఒకసారి ఆలోచించి చూడండి. ఒక పరీక్ష పేపర్ ఇచ్చాం, దాన్ని రాయాలి, చదవాలి, గుర్తు తెచ్చుకొని ఆ టైంకు ఏ విధంగా వస్తుందో ఆ టైంకు అలా దాన్ని రాసినట్లయితే మార్కులు వేయడానికి అవకాశం ఉంటుంది. మరి ధ్యానం అన్నది ఎలా చేయాలి? 2 స్టెప్పులు అయింది. ఆసనం చేసాం, శరీరం బాగుపడింది, ప్రాణాయామం చేసాం, లంగ్స్ బాగా పర్ఫెక్ట్గా ఫంక్షన్ జరుగుతుంది. మరి మొదటి దశ కాంటెంప్లేషన్గా చెప్తూ ఉంటాం. ఏదైనా ఒక వస్తువు మీదనో ఒక ఆలోచన మీదనో దృష్టిని మరల్చడం. తర్వాత దశ మెడిటేషన్ అనుకోండి. అందులో ఇవన్నీ చేయటం ద్వారా ఏమిటి ఉపయోగం అంటే అక్కడ కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో దాదాపుగా ఈ 2009 నుంచి స్టార్ట్ అయితే యాంటీబయాటిక్స్ అని ఏవైతే మీరు చెప్పుకుంటున్నారో అవేది శరీరం మీద పనిచేయవు. దాదాపుగా అటు వెస్ట్రన్ కంట్రీస్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు యాంటీబయాటిక్స్ ఆపేసి ఈ బయో ఆర్గానిక్ మెథడ్లో చేసినటువంటి లీఫీ థింగ్స్ ద్వారా కొన్ని జబ్బులు నయం చేసుకోవటం అలాంటివన్నీ చేస్తూ వస్తున్నారు. పని చేయదు, ఆ సెల్ఫ్ ఫంక్షన్ అలా జరగదు. కేవలం ఇక రాబోయేటువంటి రోజుల్లో ఆసన, ప్రాణాయామ, ధ్యాన ప్రక్రియ మాత్రం ద్వారానే ఏదైనా నయం కావడానికి, మనిషి సంతోషంగా ఉండడానికి జరగబోతోంది. ఇప్పుడున్నటువంటి కాలుష్యం, అందులో తిరగటం, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏ మందులు మనిషి మీద పనిచేసేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. సరే, శరీరం వరకు బాగానే ఉంటుంది, వచ్చేటువంటి ఆలోచనలు దానికే మెడిటేషన్ తోడ్పడుతుంది. మంచి ఆలోచనలు రావాలంటే, మంచి పనులు చేయాలంటే ఈ ధ్యాన విధానం ద్వారా మనం కొంతవరకు కొంత ముందుకెళ్ళి మైండ్ ఆఫ్ మారల్ శాంక్టిటీ అక్కడ వరకు చేర్చగలిగితే సాటి మనిషి మీద ప్రేమ పుడుతుంది. సాటి మనిషి అంటే మానవత్వం, ఆత్మీయత. అందుకే ఆత్మీయత సమాజం అంటూ ఉంటాం. ఏమిటి మరి ఆత్మీయత అంటే? ప్రేమకు హద్దుంటుంది, ఆత్మీయతకు హద్దు ఉండదు. హద్దు లేనటువంటి ప్రేమ ఆత్మీయత. మరి నిజంగా ఎప్పుడైనా అనుభూతి పొందారా? నిజమైనటువంటి ఆత్మీయత అనుభవించారా? మరి ఇవన్నీ ప్రశ్నలకే సమాధానాలు మనకు దొరకాలి అంటే ఏదో మనకు మార్పు అన్నది అవసరం. మళ్ళీ అక్కడికే వచ్చాం, మార్పు. ఏం మార్పు కావాలి అన్నది ఇందాక చెప్పాను మీకు. మరి ఇలాంటి మార్పుతో దాదాపుగా అంతరాత్మ స్థాయి దాకా వెళ్ళగలిగితే మనిషి తన జీవనాన్ని ప్రస్ఫుటంగా, అవగాహనతో, సార్థకతగా చేయొచ్చు.